కూటమి సర్కార్ ఎన్నికల హామీలలో భాగంగా స్త్రీశక్తి పథకాన్ని అవలంబించింది. నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు కూడా బస్సులో ప్రయాణించి హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రజెంట్ మనం వింజమూరులో ఉన్నటువంటి బస్ షెల్టర్లో ఉన్నాం. ఇక్కడ మహిళల అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయి, స్త్రీశక్తి పథకంపై మహిళలు ఏం చెప్తున్నారో వారి మాటలో తెలుసుకుందాం రండి. ఓ నమస్తే, యాడ నుంచి వస్తున్నావు?
జలదంకి.
జల్లంకి. ఏ మహిళలకి ఫ్రీ బస్సు పెట్టారు కదా, ఎలా ఉంది?
పెట్టినారు, ఆ బస్సులోనే వస్తున్నాం.
ఎట్లా ఉంది ఆ పథకం మీకు?
ఏం బాగానే ఉంది, మంచిగానే ఉంది.
ఎలా ఉందమ్మా ఉచితంగా ఫ్రీ బస్సు?
బాగానే ఉందయ్యా. ChandrababuNaidu బాగానే చేస్తున్నాడు, మంచి పనులే.
ఇంట్లో ఆర్థిక పరిస్థితుల పరంగా కానీ ఎలా అయినా సరే ఒక రెస్పెక్ట్ పరంగా కానీ బాగుంది ఫ్రీ బస్సు.
ఓకే
ప్రతి ఒక్కరికి అంటే చిన్న లేదు పెద్ద లేదు అందరూ మహిళలకు వర్తించింది కాబట్టి బాగుంది.
ఓకే. మిమ్మల్ని
బాగానే ఉంది మరి. ఇప్పుడు ఈ టైంలో నెల్లూరు బస్సు ఎంతో ఖాళీ ఉండేది, కాళ్ళు పెట్టిన ఖాళీ లేదు ఇప్పుడు. మరి అంటే ఫ్రీగా కాబట్టి.
ఎప్పటి నుంచి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
పామూరు.
పామూరు. ఓకే, గతంలో ఎలా ఉండేదమ్మా టికెట్లు ఎంత తీసుకునేవాళ్ళు?
ఇప్పుడేం బాగుంది సార్.
ఫ్రీ బస్ అంతా ఓకేనా మీకు?
Okay sir.
అవును, ఇప్పుడు బాగుంది.
ఎలా ఉందమ్మా మీకు?
మా పాపకు ఫ్రీయే, నాకు ఫ్రీయే, ఇద్దరం ఫ్రీగా పోయినాం వచ్చినాం ఇక్కడికి. మళ్ళీ ఇప్పుడు ఫ్రీగా పోతాం.
అవును, వెళ్తున్నారు. పేరు, మీ పేరు?
నేను చెప్పను, ఆత్మకూరు నుంచి వస్తాను.
ఎక్కడి నుంచి వస్తున్నారు? ఆత్మకూరు నుంచి. మీ మహిళలకి టీడీపీ గవర్నమెంట్ ఫ్రీ బస్ పెట్టింది కదా, ఎలా ఉంది?
బాగా ఫ్రీగా ఉంది, బాగుంది, బాగానే ఉంది, మంచిగా ఉంది.
సారు మంచిగా ఉంది కదా, మరి
భగవంతుడి దయవల్ల ఆడవాళ్ళకి ఫ్రీ,
అన్ని సహాయం చేస్తున్నాడు.
అన్ని సహాయం చేస్తాం.
మీరు చెప్పండి, ఫ్రీ బస్సు ఏం చెప్తారమ్మా?
ఏం చెప్పేది ఏముంది సార్, మాకు మంచిగా ఇది చేస్తున్నాడు అంతనే బాగుంది. ChandrababuNaidu గారు అన్నదమ్ముడితో సమానం మంచిగా చేస్తున్నాడు, సంతోషం.
ఓకే, మీరు ఏం చూపిస్తున్నారమ్మా? ఆధార్ కార్డు ఏం తెచ్చుకుంటున్నారు?
Aadhaar card sir,
Aadhaar card అడుగుతున్నారు.
ఫ్రీ టికెట్ ఆడవాళ్ళకి మంచిగా చేస్తున్నాడు. 4 లక్షలు ఇల్లది ఇస్తున్నాడు, అన్ని సహాయం చేస్తున్నాడు. సంతోషం, పిల్లకాయలకి అందరూ బాగా చేస్తున్నాడు.
నమస్తే అమ్మా, ఎక్కడికి వెళ్తున్నారు?
నెల్లూరు పోతాం.
నెల్లూరు పోతున్నారు. ఏమ్మా మీ మహిళకి ఫ్రీ బస్సు ఎట్లా ఉంది?
పర్వాలేదు సార్, బాగానే జరుగుతుంది, పర్వాలేదు. ఆడవాళ్ళకి మాత్రం బాగానే చేస్తున్నాడు
ఓకే,
ChandrababuNaidu, పర్వాలేదు.
గవర్నమెంట్ అంతా బాగుందమ్మా?
బాగుంది సార్.
సంవత్సరం గడిచింది, ఎలా ఉందంటారు?
ఎలా ఉంది? బాగానే ఉంది.
బాగుంది. బస్సులో ఏం అడుగుతున్నారు మిమ్మల్ని? గుర్తింపు కార్డు?
ఆధార్ కార్డు ఇందుకు కార్డు.
ఆధార్ కార్డు చూపిసి వెళ్ళిపోవచ్చు. ఏ వ్యాపారం చేస్తుంటావా?
చేపలు చేపలు
చేపలు అమ్ముతావు. మరి గతంలో టికెట్ కొనుక్కొని వ్యాపారం చేసేదాన్ని, ఈరోజు ఫ్రీగా వెళ్తున్నా, ఎలా ఉంది?
అవును అవును అవును. ఎన్నాళ్ళు 100 రూపాయలు టికెట్ ఎడకు, ఇప్పుడు ఉట్టుగా పోతాను.
మేము చింతలదేవి.
చింతలు లేదా? సరే, మీ మహిళలకి టీడీపీ గవర్నమెంట్ ఉచిత బస్సులు పెట్టింది కదా, ఎలా ఉంది?
బాగానే ఉంది.
ఎన్నికల్లో
ఆనందంగా ఉందలే.
గతంలో ఇట్లా వెళ్ళాలంటే ఒకసారి రెండు సార్లు వెళ్ళి మళ్ళీ ఆగిపోయేవాళ్ళు ఛార్జెస్ పరంగా. ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు మంచిగా ఉంది, బాగుంది.
ఇప్పుడు ఇచ్చేది ఏది ఏమి లేదు. ఆధార్ కార్డు చూపిస్తే వాళ్ళు తీసుకొని పోతాం.
ఓకే, బాగుందా?
బాగుంది.
నెల్లూరు.
నెల్లూరు ఫ్రీ బస్ కదా మహిళలకి, ఏం చెప్తారు, ఎలా ఉంది?
బాగుంది.
ఇది ఫస్ట్ రాదనుకున్నారు కదా, సంవత్సరం గడిచింది ప్రభుత్వం, ఫ్రీ బస్ పెట్టరేమో అనుకున్నారు, ఎలా ఉంది?
పెట్టారు, మాకు హ్యాపీగా ఉంది సార్.
ఇవే అందరికి ఫ్రీగానే ఇస్తున్నారు, సహాయం చేసిన మంచిదే కదా, అందరు బాగానే పోతున్నారు ఇప్పుడు అందరూ, అదే జాలీగా.
ఓకే, ఫస్ట్ జిల్లా వరకే అన్నారు, రాష్ట్రంలో ఎక్కడికి దిగినా ఫ్రీ అంటున్నారు.
అదే
అవును సార్, యాడికైనా ఆడవాళ్ళకి మాత్రం పర్వాలేదు, బాగానే చేస్తాం.
హ్యాపీనా?
హ్యాపీగా ఉంది సార్.
నెల్లూరు బాబు.
నెల్లూరు బాగుంది కదా, టికెట్ ఎంత?
ఈ నుంచి 100 రూపాయలు.
100 రూపాయలు. మరి ఇప్పుడు ఆ 100 రూపాయలు ఫ్రీగా మీకు మహిళలకి ఇచ్చారు, ఏం చెప్తారు, ఎలా ఉందంటారమ్మా?
మంచిదే కదండి.
మంచిది. ఏం చెప్తారు, ఎలా ఉంది?
బాగుంది.
పథకం గురించి ఏం చెప్పాలి?
బాగానే పెట్టాడు.
మిమ్మల్ని వాళ్ళు సిబ్బంది ఏం అడుగుతారు మా ఆధార్ కార్డు?
ఆధార్ కార్డు అంటే మన రేషన్ కార్డు కానీ లేదా ఆధార్ కార్డు కానీ ఓటు కార్డు కానీ ఏదైనా మన ప్రభుత్వం అనే గుర్తింపు ఒకటి చూపిస్తే చాలు, అది అంతే.
ఓకే, ఓకే, టీడీపీ గవర్నమెంట్ ఎలా ఉందంటారు, ఏం చెప్తారు మీ అభిప్రాయం?
నా అభిప్రాయం ఏముంది, బాగుంది అని చెప్తున్నాను.
ఓకే.
ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఏదైనా ఉంటే పంపిస్తుండ్రు, లేకపోతే ఇక్కడ అడుగుతున్నారు.
ఓకే,
అదే
బాగుంది ప్రయాణం?
బాగుంది, మంచిగా ఉంది. అదేం చేసింది అది.
సరే,
పింఛను కూడా లేదు, మన వచ్చింది.
ఇచ్చారా?
చంద్రబాబు ఎక్కినాడు, ఎక్కినాక మంచిది.
ఓకే,
చల్లంగా ఉన్నాం. దేవుడు.